లేచి నిలబడదాం. ప్రార్థన శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి మాకు కావాలయ్యా, నీ పరలో అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి మాకు కావాలయ్యా, నీ పరలో అభిషేకం కావాలయ్యా. హల్లెలూయా. అందరం కూర్చుందాం. ప్రియులరా, ఈ రెండవ రోజు దిద్దుబాటు ప్రార్థనలో హాజరైన మీ అందరిని బట్టి ఆ ప్రభువును నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. గత రాత్రి మొదటి రోజు దిద్దుబాటు ప్రార్థన సందర్భంగా మనం మూలవాక్యంగా మొదటి కొరింథీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో చదివాం. అందులో జీవితం ఒక పందెపు రంగము లాంటిదని పౌలు భక్తుడు చెబుతూ, ఆ పందెములో ఓపికతో పరిగెత్తాలి. అంత మాత్రమే కాదు, అనేక మంది పరిగెత్తుతారు కానీ బహుమతి మాత్రం ఒక్కడే పొందుకుంటాడు అనే మాట అక్కడ మనం చదువుకున్నాం. ఆ తర్వాత రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చదివాం. ఆయన పరుగును కడముట్టించాను అన్నాడు, తన విశ్వాసమును కాపాడుకున్నాను అన్నాడు. ఎనిమిదవ వచనం మనం చదివితే, నా పరుగును కడ ముట్టించేశాను కాబట్టి, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను కాబట్టి, ఇక మీదట నా కొరకు ఒక నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని పిల్లలారా, రక్షణ పొందిన వారిలారా, బాప్తీసం తీసుకున్న వారిలారా, ప్రతి నెలలోనూ బల్లలో పాల్గొంటున్న వారిలారా, యేసయ్య ముద్రపడిన వారిలారా, క్రీస్తు బిడ్డలుగా అధికారమును సంపాదించిన వారిలారా, మనము పొరపాటులు చేస్తే, తప్పులు చేస్తే, జారిపోతే వాటిని సరిచేసుకునే అవకాశమే దిద్దుబాటు ప్రార్థనలు అంటే. దేవునికి స్తోత్రం.
ఒక ఆటగాడు ఓడిపోయాడంటే ఆ ఓటమికి కారణమేంటో వాడు చక్కగా సరిచూసుకొని దిద్దుబాటు చర్యలు గనక గై కొనకపోతే ఇక జీవితంలో ఎప్పుడు కూడా అతడు గెలవలేడు. ఒక పరీక్షలో విఫలమైన ఒక విద్యార్థి ఎందుకు ఫెయిల్ అయ్యాను, ఎందుకు అపజయం పాలయ్యానని బేరీజు వేసుకుని ఒకసారి మరలా ఏ బలహీనతతో బాధపడ్డాడో ఆ బలహీనతను అధిగమించి తనను తాను సరిచేసుకుని దిద్దుబాటు చేసుకుంటే అతని జీవితంలో మరల గొప్ప విజయాన్ని మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. అలాగున్న ఈ దిద్దుబాటు ప్రార్థనలను క్రైస్తవ ప్రపంచం అంతా కూడా రక్షణ పొందిన వాళ్ళందరూ ప్రతి నెలలో కూడా మూడు రోజులు దిద్దుబాటు చేసుకొనవలసినదే. లెక్క చేయకపోతే, దీన్ని పట్టించుకోకపోతే దానికి తగిన పర్యవసానం, దాని యొక్క ఫలితం మనం తప్పకుండా అనుభవిస్తాం. ఎంత చేస్తే అంత అంటాం కదా, కష్టే ఫలి అంటాం. కష్టప కష్టపడినంత ఫలితం మనకు దక్కుతుంది అనేది. కాబట్టి రాత్రి, మరి గత రాత్రి అయితే మనం బహుమానం గురించి, నా కోసం బహుమానం ఉంచబడింది అన్నాడు. అలా బహుమానం కోసం పరుగులెత్తిన ముగ్గురు వ్యక్తులను గత రాత్రి మనము ధ్యానం చేశాం కదా. పరుగులెత్తాడట. జీవితం పందెపు రంగం లాంటిది కాబట్టి రక్షణ పొందిన వారి జీవితం మరీ పరుగులతోనే ఉండాలంటే అంత వేగంగా మనం ఉండాలి అని. కాబట్టి మూడు బహుమానాల కోసం పరిగెత్తిన ముగ్గురు విషయాలు మనం ధ్యానం చేశాం. అందులో ఒకటి గేహజీ గురించి మనం చెప్పుకున్నాం. ఎలీషా, దైవజనుడైన ఎలీషా దగ్గర శిష్యరికం చేస్తున్నటువంటి అతను ఎలీషా గారు నిరాకరించి ఎలీషా గారు తృణీకరించిన ఆ వస్త్రాలను, ఆ బంగారమును, ఆ వెండిని ఆశించి దైవజనునికి తెలియకుండా అతను పరుగులెత్తాడు. ఆ పరుగు వలన అతడు కోటీశ్వరుడు అవ్వాలనుకున్నాడేమో తెలీదు, చివరికి తను కుష్ఠరోగం సంపాదించుకున్నాడు. తన మాత్రమే కాదు, తనతో పాటు తన సంతానం, తన కుటుంబం అంతటికీ కూడా కుష్ఠరోగం అనేది వచ్చిందని గత రాత్రి సర్వకాలం సర్వ యుగములు కూడా అతనికి కుష్ఠరోగం ఉందని మనం చూసాం. ఆ తర్వాత రెండవదిగా బిలాము గురించి మనం నేర్చుకున్నాం. బిలాము తప్పు త్రోవలో పరిగెత్తాడు. అతని పరుగు తప్పు త్రోవ. ఎందుకు తప్పు త్రోవ అంటే దేవుని ప్రజలను ఏంటి దేవుని ప్రజలను అతను శపించడానికి లంచం తీసుకుని అడ్డదారిలో వచ్చే ఆ అక్రమ ఆ ధనార్జన కోసం అతడు ఆశించి దేవుని ప్రజలనే అతడు దూషించబోయాడు. కానీ దేవుడు అద్భుత రీతిగా అతడికి బుద్ధి చెప్పాడు. దేవునికి స్తోత్రం. చివరికి నాశనమయ్యారు అనే మాట అక్కడ మనం చూశాం. వాళ్ళిద్దరూ, ఒక అతను కుష్ఠరోగం తెచ్చుకున్నాడు, ఒక అతను నాశనం అయిపోయాడు. మూడవ వ్యక్తి పౌలు. దేవునికి స్తోత్రం. పౌలు ఏమంటాడంటే, దేవుని యొక్క ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందాలని నేను వేగంగా పరిగెత్తుతున్నాను అన్నాడు. ఆ పిలుపు, దేవుడు పిలిచాడు నన్ను, ఆ పిలుపుకు లోబడ్డాను. ఆ పిలుపుకు తగిన బహుమతి ఒకటి ఉంది, గిఫ్ట్ ఒకటి ఉంది. ఆ గిఫ్ట్ పొందుకోవటం కోసం నేను నడవటం లేదు, పాకడం లేదు, మెల్లగా వెళ్ళడం లేదు. ఏం చేస్తున్నాడట? పరిగెత్తుతున్నాడట, పరిగెత్తుతున్నాడట. కాబట్టి మనందరం కూడా దేవుని చేత పిలువబడిన మనం కూడా ఆ దేవుని యొక్క బహుమానం పొందడానికి పరుగులెత్తాలి. రక్షణ పొందేశాము అని అంటే కాదు. లోకంలో చాలామంది పొందుతున్నారు, చాలామంది పడిపోతున్నారు కూడా, చాలామంది జారిపోతున్నారు కూడా. సిగ్గు లేదు వాళ్ళకి అని బయట వాళ్ళు అనుకుంటున్నారు, బుద్ధి లేదు వాళ్ళకి అని బయట వాళ్ళు అనుకుంటున్నారు, అన్యులు అనుకుంటున్నారు. అసలు ఎవడిచ్చాడో బాప్తీసం వాళ్ళకి అని దైవజనును కూడా దూషించే పరిస్థితి. అసలు ఏ సంఘం రయ్యిడిది అనే పరిస్థితులు దాపురిస్తున్నాయి అంటే మనం దిద్దుబాటు చేసుకోకే. అందుకని ఈ రాత్రి మరికొన్ని విషయాలు మనందరం కూడా నేర్చుకుందాం. అందులో మొదటిది, ఈ రెండవ పాఠం మన టాపిక్ వచ్చి పరుగు అనే దాని గురించి మనం నేర్చుకుంటున్నాం. ముగ్గురు బహుమానం కోసం పరిగెత్తారు. ఈ రాత్రి దేనికోసం ఎవరెవరు పరిగెత్తారో ఇంకొక మూడు విషయాలు నేను ఈ రాత్రి మీకు తెలియచేస్తాను. అందులో మొట్టమొదటిగా దావీదు కూడా పరిగెత్తాడట. దావీదు కూడా త్వరగా పరిగెత్తాడట. ఎందుకు పరిగెత్తాడు దావీదు? మొదటి విషయం, మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. మొదటి సమూయేలు గ్రంథం chapter seventeen verse forty eight దొరికిందా? ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకై అతనికి ఎదురుగా పోగా ఎదురుపోగా దావీదు వానిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయి.
నలభై తొమ్మిదవ వచనంలో తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదురు చొచ్చినందున వాడు నేలన బోర్ల పడెను. దేవునికి స్తోత్ర. దావీదు ఎందుకు పరిగెత్తాడు అంటే శత్రువును సంహరించటానికి పరిగెత్తాడు. అక్కడ జరిగిన విషయం మనందరికీ తెలుసు. ఫిలిష్తీయుల యొక్క సర్దారులు వాళ్ళందరూ గొల్లియాతును ముందు పెట్టారు. గొల్లియాతు యొక్క పెడబొబ్బలకు, గొల్లియాతు యొక్క భీకర ధ్వనికి అందరూ కూడా భీక భీకలైపోతున్నారు. అతడు భారీ శబ్దానికి అక్కడున్న గుహలలో నుండి ప్రతిధ్వని వస్తుంటే ఆ ప్రతిధ్వని భరించలేని ఇశ్రాయేలీలందరూ కూడా దాక్కుంటున్నారట, పారిపోతున్నారట. రాజులు సహితం వీరులు సహితం గొల్లియాతును ఎదుర్కోలేక అలాగున చాలా రోజులు జరిగింది. గొలియాతు సవాలు విసురుతున్నాడు, ఎవడనున్నాడా మీ దగ్గర? నన్ను ఎదిరించేవాడు ఎవడనున్నాడా? నన్ను నాతో పోటీ పడేవాడు ఎవడనున్నాడా? నన్ను ఓడించి గెలవగలిగిన మొనగాడున్నాడా అని అంటే, ప్రియులారా, ఆ చరిత్ర మనం చాలాసార్లు చెప్పుకున్నాం, క్రైస్తవ ప్రపంచానికి బాగా తెలుసు. ఆ దావీదు యొక్క అన్నలు అక్కడ సైన్యములో పనిచేస్తారు. వాళ్ళకి ఆహార పదార్థాలు ఇవ్వటానికో లేకపోతే తండ్రి పంపాడరే వాళ్ళు ఎలాగున్నారో చూసిరారా అని. అప్పుడు చిన్నవాడు దావీదు బహుశా నూనూకు మీసాల నూతన యవ్వనస్తుడేమో, ఒక పదిహేడు సంవత్సరాలు ఉంటాయేమో, లేదంటే ఒక పదహారేళ్ళు ఉంటాయేమో. ఆ యవ్వనస్తుడు అక్కడికి వెళ్ళి, అందుకనే బాలుడు అన్నాడు, లేకపోతే చిన్నవాడు అన్నారు దావీదును ఆ కాలంలో, ఆ ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో. దావీదు వెళ్ళేటప్పటికి వాడి కేకలు చూసి అతడికి బాధేసింది. వాడికంటే మన దేవుడు చాలా ఉన్నతుడు, గొప్పవాడు, బలవంతుడు, జీవము కలిగిన దేవుని తృణీకరించుటకు అసలు ఎవడ్రా వీడు? కోపం వచ్చేసింది అతనికి. సున్నతి లేని అంటే అసలు బాప్తీసం లేదాడికి, అసలు దేవుడంటే తెలియదాడికి, దేవుడి మీద ప్రేమ తెలియదాడికి. అటువంటి వాడు తాడిలాగా ఎదిగితే మాత్రం ఏమొచ్చింది? ఎంత ఎత్తుంటే నాకేంటి, ఎంత లావుంటే నాకేంటి, వాడిని ఎలాగైనా సరే వేసేయాలన్నాడు. అబ్బో చాలా గందరగోళం జరిగింది. వాళ్ళ అన్నయ్యలు అన్నారు, ఎరా మమ్మల్ని చూడాలనే వంకతో యుద్ధం ఎలా జరుగుతుందన్న చూడాలని కదూ నువ్వు వచ్చావు, ఇక్కడ కత్తులు ఎలాగుంటాయో ఢాళ్ళు ఎలాగుంటాయో కదూ చూడటానికి వచ్చావు అని అంటే, కాదు కాదు, ముందు ఈ సంగతి చెప్పండి, ఆ ఫిలిష్తీయుడి మీదకి ఎవడో ఎందుకు వెళ్ళకపోతున్నాడు, నేను వెళ్తా, నేను వేసేస్తా అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, రాజు కూడా ఆశ్చర్యపోయాడు. రాజుకు నిరూపించుకున్నాడు, రాజా నేను ఒకసారి అడవిలో గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు నేను నా తండ్రి నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహములను ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రె పిల్లను విడిపించి తిని. ఇలా చేశాను నేను, ఇలా చేశాను కాబట్టి ఆఫ్టర్ వీడంత అంటున్నాడు. సరే మరి నీ ఇష్టం రా బాబు, మరి వెళ్తానంటున్నావు, సరే వెళ్ళు అని అనగానే అతడు త్వర ఇతను మాటలు విని గొలియాతు అన్నాడు, ఏంటి నేనేమన్నా కుక్కనా, ఏంటి రాళ్ళు ఏరుతున్నావు, ఒడిశాలు తీస్తున్నావు ఏంటి అన్నాడు. అప్పుడు దావీదు పరిగెత్తుకొని సైన్యం వైపు వెళ్ళి అక్కడ ఒక సంచి తీసుకుని ఆ సంచిలో ఒడిసెల ఆ రాయి తీసుకుని ఒడిసెల్లో పెట్టుకుని కిర్ర కిర్ర తిప్పి ఒక్కటి కొట్టగానే వాడి నొసటన తగిలిందట. వెంటనే వాడు ఏమైపోయాడు? చచ్చిపోయాడు. ఇప్పుడు దీని నుండి మనం ఏం నేర్చుకోవాలంటే, దావీదు శత్రువును సంహరించడానికి వెళ్ళాడు, జయం పొందాడు. శత్రువు దావీదు కంటే కూడా చాలా పెద్దోడు, దావీదు కంటే చాలా ఉన్నతుడు, బలవంతుడు, శక్తిమంతుడు. కానీ దేవునిలో ఉన్న బలాన్ని అతడు సంపాదించుకుని దేవుని బలాన్ని బట్టి అతడి మీదకి వెళతాను అని అనుకున్నాడు. ఇది మన ఆధ్యాత్మిక జీవితాన్ని ఎలాగూ అప్లై చేసుకోవాలి అని అంటే, కొన్ని అలవాట్లు మనకు మించిపోయి ఉన్నాయి. ఆ అలవాట్ల నుంచి మనం ఎట్టి పరిస్థితులు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. అలాంటి చెడ్డ అలవాటులైన గొలియాతును, నిన్ను డామినేట్ చేస్తున్న నీ బ్యాడ్ హ్యాబిట్స్ని నువ్వు సంహరించాలి అంటే ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అంటే ఆయుధం కోసం పరిగెత్తాలి. రాయి తీసుకున్నాడు ఆయన గొలియాతును చంపడానికి. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఆకలి తీర్చుకోవడానికి రాయిని రొట్టిగా చేసుకోమన్నాడు ఆయన. కానీ ప్రభు అన్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ నా దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తాడు. వాక్యము మనకు శక్తినిస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ వాక్యము గనక బాగా ఎరిగిన వాళ్ళమైతే దావీదు భక్తుడు చెబుతాడు, నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. అది మన ఆయుధం వాక్యమే. వాక్యం రోజు చదివితే ఏదో ఒక మాట మన చెవున పడుద్ది, మన హృదయంలో పడుద్ది. మనం పాపం చేయకుండా వాక్యమే మనకు అడ్డొస్తుంది. వాక్యం అనే ఖడ్గంతో శత్రువైన సాతాను యొక్క చెలరేగిపోతున్న ఆలోచనలను మనందరం కూడా ఛేదించగలగాలి. అది గొప్ప విషయం. దేవుని నామానికి స్తోత్రం.
ఎలాంటి అలవాట్లైనా సరే, ఎలాంటి అలవాటైనా సరే అది మనం ఛేదించగలగాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇది మొదటిది. నువ్వు ఒక దావీదు అయితే నీ జీవితంలో ఉండే గొలియాతులు చాలామంది ఉంటారేమో. అంటే చెడ్డ అలవాట్లు, చూపు కావచ్చు, క్రియలు కావచ్చు, నడక కావచ్చు, నీ పడక కావచ్చు, లేకపోతే అల్లరి కావచ్చు, దేవునికి వ్యతిరేకమైన ప్రతి విధమైనది, నీ కెరియర్ని పాడు చేస్తున్న ప్రతిదీ నీకు గొలియాతుతో సమానం. దాన్ని నువ్వు నరికివేయాలి, అప్పుడే నువ్వు బాగుంటావు. దేవునికి స్తోత్రం. రెండవది రెండవది యోసేపును గురించి చాలా పర్యాయాలు మనం చెప్పుకుంటూ ఉంటాం. యోసేపు యొక్క చరిత్ర చాలా గొప్ప చరిత్ర. యోసేపు కూడా గతంలో కూడా చెప్పాను నేను, యోసేపు కూడా పాపము చెయ్యవలసి వచ్చినప్పుడు, ఎవరో బలవంతం చేస్తున్నప్పుడు అతడు పరిగెత్తిన విధానం పాపము నుండి దూరముగా అతను పారిపోయాడు, పారిపోయెను, పరుగులెత్తెను. ఆ మాట చూద్దామా? ఆ మాట చూద్దామా? ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకి పారిపోయెను. దేవునికి స్తోత్రం. పారిపోయెనంటే పరుగులెత్తుకుంటూ అతడు వెళ్ళిపోయాడు, పరుగులెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. తన వస్త్రం ఆమె చేతులు వదిలేశాడంతే. ఆమె అంత బలవంతం చేసింది ఆయన్ని. కానీ పాపము నుండి దూరముగా పారిపోయిన ఏకైక వ్యక్తి బైబిల్ గ్రంథంలో యోసేపు. తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు గనక ప్రపంచాన్ని ఏలడానికి దేవుడు అతను ఒక ఏలికగా చేశాడు. ప్రభువు నందు విశ్వాసం ఉంచాడు కాబట్టి అతన్ని దేవుడు ప్రియులారా అందరికీ ప్రభువును చేశాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ దిద్దుబాటులో పరిశుద్ధ జనాంగంగా పిలువబడుతున్నావు నువ్వు, నీతిమంతురాలుగా పిలువబడుతున్నావు, నీతిమంతుడుగా పిలువబడుతున్నావు, యేసు రక్తంలో కడగబడ్డావు. కాబట్టి యోసేపులాగా పాపము నుండి దూరముగా పరుగులెత్తాలి. దేవునికి స్తోత్రం. ఆ ప్లేసులో ఉండటం కూడా మనకు మంచిది కాదు అని ఒక ఫ్రెండ్ బలవంతం చేశాడని ఒక ఆవిడ సినిమాకి వెళ్ళిపోయి, నువ్వు చూడొద్దు, నా కూడా రా అంటే, నేను నీ ఫ్రెండ్ని కదా, ఫ్రెండ్ కోసం మాత్రం చేయలేవా, ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ నాతో ఉండలేవా, ఒక త్రీ అవర్స్లో రావాలి నువ్వు ఎలాగైనా సరే, లేదంటే ఈ రోజుతో నీకు నాకు కటీఫ్ అనగానే పాపం దేవుడి కంటే ఫ్రెండ్ ఎక్కువైపోయి సినిమా హాల్లోకి వెళ్ళి పక్కన కూర్చొని కచ్చిపు కట్టుకుందంట. దేనికి? కళ్ళుకి. కళ్ళు కళ్ళుకి కచ్చిపు కట్టుకొని ఉంది సినిమా హాల్లో. ఎక్కడుంది? సినిమా హాల్లో ఉంది. కళ్ళకి ఏం కట్టుకుంది? గంతలు కట్టుకుంది. పక్కన ఫ్రెండ్ ఉంది, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈవిడికి మనసు ఏమో ఓ ఆగట్లేదు. ఆ పక్కనున్న ఆవిడ అడిగిందంటే, ఏంటమ్మా సినిమా కాని వచ్చి నువ్వేంటి కళ్ళు గంతలు కట్టుకున్నావంటే, నేను ప్రభు నమ్ముకున్నానండి, నేను ప్రభు నమ్ముకున్నానండి, బాప్తీసం తీసుకున్నానండి, బల్లారాధనలోకి వెళ్తానండి, నా ఫ్రెండ్ కోసం వచ్చానండి. చిచ్చి నాకు ఈ సినిమా హాల్ అంటే ఇష్టం లేదండి, నాకు సినిమా అంటే ఇష్టం లేదండి, నేను జస్ట్ మా ఫ్రెండ్ బలవంతం చేసిందని దానికోసం వచ్చాను అందట. అప్పుడు వెనకాల నుంచి ఇంకో పెద్ద ఒక పెద్ద ఆవిడ లేచి, చీ సిగ్గు లేనిదానా, చీ బుద్ధి లేనిదానా, నిజంగా ఇది ఇష్టం లేదంటే అసలు నువ్వు ఈ స్థలానికే రాకూడదు అంతే. అవునా కదా? అక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకోవడం ఏంటి? ఇదంతా అబద్ధం కదా. అక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకొని అసలు అక్కడికి ఎవడెళ్ళమన్నాడు? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండే చోటు కూర్చోకూడదు. త్రాగుబోతులతో కూర్చోకూడదు, జూతమాడే వాళ్ళతో కూర్చోకూడదు, సినిమా చూసే వాళ్ళతో కూర్చోకూడదు, వెళ్ళకూడదు అంతే. అలాంటి ప్లేసెస్కి వెళ్ళకూడదు. నువ్వు ప్రభు నమ్ముకున్నావు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వు రక్షణ పొందిన దాని అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కూడా యోసేపులో ఉన్న పరిశుద్ధత తన జీవితంలో, ప్రపంచంలో ఇప్పటికీ కూడా అతని గురించి చెప్పుకోవటం ఎంత ధన్యకరమని భావిస్తారో చూడండి. దేవుని నామానికి స్తోత్రం. తన భవిష్యత్తు బాగుంది, తన ఇంటి వారందరికీ తనే దిక్కయ్యాడు. అలాంటి పరుగు పాపము నుండి దూరంగా పరిగెత్తాడు యోసేపు. దావీదు గొల్యాతును చంపడానికి పరిగెత్తాడు. మూడవది చెప్పి నేను ముగిస్తాను. అప్పుడు మన పరుగు ఎలాగుంటుందో మనందరం కూడా బేరీజు వేసుకోవచ్చు. అపోస్తుల కార్యముల గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనంలో ఒక మాట ఈ విధంగా రాయబడి ఉంది. చదువుతారమ్మా? పిలుపు దగ్గర కాదు, పిలుపు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగగా, అతడు ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. దేవునికి స్తోత్ర.
పిలుపు పరిగెత్తుకుని పోయి అంటే పిలుపు దేనికోసం పరిగెత్తాడు అంటే నపుంసకునికి సువార్త చెప్పడానికి పరిగెత్తాడు. పిలుపు గురించి ఒక మహాభక్తుడు రాశాడు, పిలుపు రథము కంటే కూడా వేగంగా పరిగెత్తాడు అని. అంటే రౌతు కంటే కూడా వేగంగా పరుగులెత్తాడు అంటారు. ఎందుకంటే అతను బయలుదేరి చాలాసేపు అయింది, ఇంటి దగ్గర ఉన్నాడు పిలుపు, దేవుడు దర్శనమిచ్చాడు. ఓ ఎక్కడ రథం మీద ఏమో నపుంసకుడు ఏం చదువుతున్నాడు? యెషయా గ్రంథం చదువుతున్నాడు. అతనికి అర్థం అవ్వలేదు. ఎవరో గొ గొర్రె బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె పిల్ల మౌనంగా ఉన్నట్లు మౌని ఆయను. వాళ్ళందరూ సిలువ వేశాను, చంపేశాను, అతడు పొందిన గాయముల చేత మనకు స్వస్థత ఉండెను. ఇవన్నీ చదువుతుంటే ప్రవక్త ఎవరి గురించి చెబుతున్నాడు ఇది అర్థం అవ్వలేదు అతనికి. అతని ఆసక్తిని గమనించిన పరిశుద్ధాత్మ దేవుడు ఇంట్లో ఉన్న పిలుపుకు చెప్పాడు, పిలుపు, గాజాకు పోయే మార్గంలో నపుంసకుడు ఒకడు రథం మీద వెళుతున్నాడు, యెషయా గ్రంథం చదువుతున్నాడు, వెళ్ళి సువార్త చెప్పు అనగానే అతడు పరుగెత్తటం మామూలు విషయం కాదు. దేవునికి స్తోత్రం. రథము కంటే రౌతు కంటే వేగంగా పరిగెత్తటం, సువార్త పని చేయటానికి ఈ వేగం ఉండాలి. సువార్త పని కోసం పరిగెత్తాడు ఆయన. అలా పరిగెత్తాడు కాబట్టి రథం మీద కూర్చున్నాడు, అతడికి వాక్యం చెప్పాడు, వాక్యం విన్నాడు, నపుంసకుడు గ్రహించాడు, పాపాలు ఒప్పుకున్నాడు. ఎదురుకెళ్ళిన తర్వాత పిలుపు అనలేదు, బాప్తిసం తీసేసుకో వెంటనే అని. అతనే అడిగాడు పిలుపు, అతనే అన్నాడు ఏమని? అదిగో నీళ్ళు, ఇదిగో మీరున్నారు, దైవజనులుగా మీరున్నారు, ఇంకా నాకు బాప్తీసం ఇవ్వటానికి ఆటంకం ఏంటి అని అడిగాను. వెంటనే వారిద్దరూ నీళ్ళలోనికి దిగి బాప్తీసం పొందెను. దేవునికి స్తోత్రం. అతడు పరుగు, సువార్త కొరకైన పరుగు ఒక నపుంసకుని ఏం చేయగలిగింది? రక్షించేసింది. కాబట్టి మన పరుగు ఇతరులను రక్షించేదిగా ఉండాలి. ఇది మనం అర్థం చేసుకోవాలి. మూడు విషయాలు చెప్పాను ఈ రాత్రి. మూడు విషయాలు మనం గ్రహించాం. ఒకటి, దావీదు గొల్యాతును సంహరించడానికి పరిగెత్తాడు. నీ జీవితంలో కొన్ని గొల్యాతులు చెప్తారా ఎవరన్నా? మీ జీవితంలో నువ్వు ఎదిరించలేని నీకంటే పెద్దదైన బలహీనత ఏమనుందా చెప్పాలి. ఎవరికి వాళ్ళే చెప్పుకోవాలి. ఏంటి? ఒకడికేమో నిద్ర, కొన్ని పేర్లు చెప్పొద్దులేని కామన్గా చెప్పండి. ఒకడికేమో నిద్ర అనే గొ అనే గొలియాతు, ఒకడికేమో తిండి అనే గొలియాతు, ఇంకొకరికేమో టీవీ అనే గొలియాతు, ఇంకా ఆ ఫోన్ అనే గొలియాతు, అంటే మొబైల్ ఫోన్ అనే గొలియాతు, ఆటలనే గొలియాతు. ఇవి మీరు ఎంతసేపటికి జయించలేకపోతున్నారు. వాడేదో బలవంతుడు అనుకుంటున్నారు, కానీ వాక్యం అనే ఖడ్గం చేత మీరు వాడిని ఏం చేయాలి? జయించేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు నుంచి నాలో ఈ బలహీనతలు పోవునుగాక అన్నవారు దేవునికి స్తోత్రం చెప్పండి. పరుగులెత్తాలి, మనం పరుగులెత్తాలి. సువార్త కొరకే పరిగెత్తాలి, ప్రార్థన అంటే పరిగెత్తాలి, వాక్యం అంటే పరిగెత్తాలి, పాటలంటే పరిగెత్తాలి. అంతేగాని మరి గేహాజీలాగా కానీ లేకపోతే బిలాములాగా కానీ పరుగులెత్తకూడదు. ఎలా పరిగెత్తాలి అంటే పౌలులాగా పరిగెత్తాలి, రెండు దావీదులాగా పరిగెత్తాలి, మూడు యోసేపులాగా పరిగెత్తాలి, నాలుగు ఫిలిప్పులాగా పరిగెత్తాలి. వీళ్ళలో నువ్వెలా పరిగెత్తుతావు? నీ పరుగు దేనికోసం? నీ పాదములు ఎటు పరిగెత్తుతున్నాయి? నీ కాళ్ళు ఎటు లాగేస్తున్నాయి? మనకు ఒక బలహీనత ఉంటుంది. ఆ బలహీనత ఊరికినే లాగేస్తుంది అంతే, లాగేస్తుంది అంతే. కాబట్టి ఇలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాం. కొంతమందికి ముచ్చట్లంటే చాలా ఇష్టం. ప్రార్థనలో భాష పెట్టి వేసుకుని ప్రార్థన చేయడం చేత కాదు, కానీ పది మందిని ఎదరగేసుకుని ముచ్చట్లాడడం మాత్రం చాలామందికి బాగా ఇష్టం, బాగా ఇష్టం. అది ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఈ రాత్రి ఇది గ్రహించాలి మనం. గ్రహించటం మాత్రమే కాదు, అనేక మందికి వాటిని తెలియచేయాలి. కాబట్టి ఈ మాటలు ముగిస్తున్నాను. పరుగు రెండవ భాగంలో మూడు విషయాలు మనం తెలుసుకున్నాం. ఒకటి దావీదు పరుగు, యోసేపు పరుగు, ఫిలిప్పు పరుగు. ఈ మూడు చాలా పాజిటివ్ సెన్స్, చాలా పాజిటివ్ సెన్స్. మనం కూడా దావీదులాగా పరిగెత్తాలి. మనల్ని మన మీద పెత్తనం చేస్తున్న పాపాన్ని ఖండించాలి. రెండో, యోసేపులాగా పరిగెత్తాలి. పాపమునకు దూరంగా వెళ్ళిపోవాలంతే, దూరంగా వెళ్ళిపోవాలంతే. నెంబర్ త్రీ, ఫిలిప్పులాగా సువార్త చెప్పటానికి పరిగెత్తాలి. అది ప్రార్థనకు వచ్చేటప్పుడు పరిగెత్తారు చాలామంది, వెళ్ళేటప్పుడు పరిగెత్తారేమో కదా. కొన్ని కొన్నిసార్లు పరిగెత్తుతాం, కొన్నిసార్లు పరిగెత్తాం. కానీ దేవుని కొరకైన మన పరుగు చాలా బాగుండాలి. అలాంటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవిద్దాం.
వెంటనే ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచి కండ్లు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు ప్రభు. ఎలా పరిగెత్తాలో, ఎందుకు పరిగెత్తాలో, ఎవరి వలె పరిగెత్తాలో మూడు విషయాలు ఈరోజు నేర్పించావు. అలాగున మేము మా మీద పెత్తనం చేస్తున్న పాపం, చెడు, కీడు, చెడ్డ తలంపుల మీద మేము ప్రభువ జయం పొందుకోవడానికి సహాయం చేయండి. యోసేపులాగా పాపమునకు దూరంగా పారిపోవాలి, పాపమునకు దూరంగా పారిపోవాలి. అందుకు ఒకవేళ శిక్ష మేము అనుభవించినా, అందుకు ఒకవేళ నష్టమే పోయినా, చివరికి పరిశుద్ధతకు ప్రభు ప్రభువ పరిశుద్ధత కాపాడుకున్న యోసేపును సింహాసనం మీద కూర్చోబెట్టినట్టుగా ఉన్నతమైన స్థితిని మాకు అనుగ్రహింపచేయండి. అలాగే పిలుపు సువార్త కొరకే పరిగెత్తాడు, మేము కూడా సువార్తకే పరుగులెత్తుతూ మీ సన్నిధిలో ఆనందించే కృప దయచేయండి. ఇదిగో మీ చిత్తమైతే రేపునైనా మరలా మీ సన్నిధిలో కూడుకునే గొప్ప భాగ్యాన్ని దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును. చెప్పాలి అందరూ, అందరూ చెప్పాలి. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేయవారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరు క్షమించండి. మమ్మ శోధనలను తేక కీడును తప్పించండి. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరం మీరైనారు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, సమాధానం ఇక్కడ కూడిన మనకు లోకంలో పరిశుద్ధులందరికీ ఆయన వచ్చు పర్యంతము తోడైండునుగాక. యేసు రక్తమేయించాయి, ప్రవేశ రక్తమేయించాయి, ప్రవేశ నామకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దయచేసి రేపు రేపు పగలు సండే స్కూల్ పెట్టాలి అని అనుకున్న రేపు కూడా సెలవు ఇచ్చేస్తున్నాను.